Welcome to Venkateshwara Fish Farms. ఈ రోజు నుంచి అయితే నేను కొత్త సిరీస్ అనేది స్టార్ట్ చేస్తున్నాను. అది కూడా బేసిక్గా వచ్చేసి చేపల చెరువు బేస్డ్ మీద. లైక్ ఎలా అంటే ఎడ్యుకేషన్ని తీసుకొచ్చి లైక్ ఫార్మింగ్లో యూజ్ చేస్తారు కదా, ఇదే ప్రాసెస్ని నేను ఈరోజు చేపల చెరువులో యూజ్ చేస్తున్నాను. బేసిక్లీ ఏం లేదు, ఎవరైతే చేపల చెరువు స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారో, యంగ్గా ఉన్నారో లేదా ఫార్మర్స్ అయి ఉంటారో వాళ్ళ కోసం ఇది. ఎందుకంటే ఎవరికి తెలిసి తెలియకుండా స్టార్ట్ చేసే బదులు లైక్ విత్ ఎక్స్పీరియన్స్డ్, లైక్ మేమైతే ఇప్పుడు 2 years అవుతుంది ఈ చేపల చెరువు పెట్టి, కొరమెను చేపల చెరువు మెయిన్లీ. ఎవరైనా ఎప్పుడైనా స్టార్ట్ చేయాలనుకుంటున్నారా, లేదా ఇన్ కేస్ పెట్టాలనే ఆలోచన ఉందా, లేకపోతే ఎలా పెట్టాలో ఏం తెలియక ఆగిపోయి ఉన్నారో వాళ్ళ కోసమే ఈ మెయిన్ వీడియోస్ అయితే వచ్చేసి. ఇంకా మేము ఈ వీడియోస్ పర్పస్ ఏంటంటే మాకు జరిగిన ఎక్స్పీరియన్సెస్ కానీ, ఈ 2 yearsలో ఏమైంది, అసలు ఏం లాసెస్, అసలు ఎలా స్టార్ట్ చేయాలి, బేసిక్ చిన్న చిన్న బేసిక్ నుంచి మొత్తం మీకు మిమ్మల్ని అమ్మే దాకా కూడా ప్రతి ఒక్క వీడియోలో నేను ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాను. ఈ రోజు నుంచి మా డే అనేది స్టార్ట్ అయింది. లైక్ అగో వీడియో స్టార్ట్ చేసినాం కాబట్టి ఈరోజు నార్మల్ బేసిక్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే, మీరు ఒకవేళ చేపల చెరువు పెట్టాలంటే ఇంత ల్యాండ్ ఉండాలి, అరౌండ్ 1 ఎకర్ ల్యాండ్ ఉంటే చాలు. ఇంకా నార్మల్గా ఒక చిన్న ఇల్లు మెయింటైన్ చేస్తానికి ఒక ఫ్యామిలీ, లైక్ ఇంకా ఈ వాటర్ సప్లై అనేది కాకుండా ఇంకా లైటింగ్, ఇవన్నీ అయితే బేసిక్ నీడ్స్. ఇవి ఉంటే చాలు నార్మల్ ఇప్పటివరకు అయితే. ఈరోజు వీడియోలో అయితే ఇంతే ఫ్రెండ్స్. ఇంకా రేపటి వీడియో నుంచి మనం ఎలాగో సిరీస్ స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి డైలీ ఒక వీడియో, డైలీ ఒక వీడియో మీకు హెల్ప్ చేస్తూనే ఉంటుంది. And thank you for your support and all the so. And ఇంకా ఎవరన్నా మీరు చేపల చెరువు పెట్టాలనుకుంటున్నారో లేదా మీ ఫ్రెండ్స్ కానీ ఎవరన్నా వాళ్ళకి షేర్ చేయండి friends. Thank you for watching this video. Thank.